ఏం చేస్తా ఉన్నారు?
నేను టీ వ్యాపారం చేస్తానండి.
ఓకే, టీ వ్యాపారం చేస్తా ఉన్నారు.
అవునండి.
ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితులు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితులు అయితే కనుక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలండి.
ఎందుకనండి వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం అనుకుంటారు మీరైతే?
ఎందుకంటే అది మధ్య తరగతులందరికీ కూడా ఆయన చాలా బెనిఫిట్స్ ఉంటాయండి.
ఓకే
ఆయన ప్రభుత్వం వచ్చిందంటే మధ్య తరగతులు ఎలా మాలాంటి వ్యాపారం చేసుకున్న వాళ్ళందరికీ కూడా, చిరు వ్యాపారస్తులందరికీ కూడా బాగుంటుందండి.
ఓకే, చిరు వ్యాపారస్తులు అందరికీ. ఓకే
ఆయన రావాలని కూడా అనుకుంటున్నామండి మేమైతే.
ఓకే, మరి జగన్ గారి పరిపాలన అసలు మీకు ఏంటంటే ఇబ్బంది?
జగన్ గారి పరిపాలన అయితే మధ్య తరగతులు అంటే అక్కడ చాలా ఇబ్బంది పడ్డారండి.
ఓకే
ఆయన చేసిన ఈ 5 సంవత్సరాల పరిపాలన అయితే మా ఫ్యామిలీ పరంగా అయితే ఎక్కడా కూడా మాకైతే న్యాయం జరగలేదు.
ఓకే
అలాగే మధ్యతరగతి ప్రజలు నాలాగా చాలా మంది ఇబ్బంది పడ్డారండి.
ఓకే
అర్థమైందండి. నేను ఇంటికి 4-5 సార్లు పెట్టుకోవడం జరిగింది అప్లికేషన్. మాది ఉండి నియోజకవర్గం.
ఓకే
అర్థమైందండి. 4-5 సార్లు అప్లికేషన్ పెట్టుకుంటే ఒకసారి కూడా యాక్సెప్ట్ చేయలేదండి.
ఓకే, మీకు ఇంటి స్థలం అప్లికేషన్ పెట్టారు.
4 సార్లు పెట్టామండి. మాది విశాఖపట్నం పంచాయతీ అండి. ప్రజెంట్ మాజీ ప్రెసిడెంట్ గారు శ్రీనివాసరాజు గారు ఉన్నారు. ఆయన చాలా మందికి చాలా చేస్తూ ఉంటారండి.
ఓకే,
కానీ మేము ఆ దృష్టికి తీసుకెళ్ళాం. నేను హ్యాండిక్యాప్డ్ అండి. నాకు 50% హ్యాండిక్యాప్ సర్టిఫికేట్ ఉంది. సర్టిఫికేట్ మీదైనా సరే నాకు ఎక్కడ దూకునా ఒక సెంటు స్థలం ఇప్పించండి అని 4-5 సార్లు కూడా వాళ్ళు పెట్టిన మీటింగ్లో అడగడం జరిగిందండి.
ఓకే,
ఏ ఒక్క దాంట్లో కూడా మన పేరు యాక్సెప్ట్ చేయలేదండి.
మీకైతే ఇంటి స్థలం కానీ ఎటువంటి వసతి పథకాలు జరగలేదండి ఇప్పుడు.
ఏమీ లేదండి, జరగలేదండి. ఈ 5 సంవత్సరాల పరిపాలనలో నేనంటూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంటే నాకు పెన్షన్ ఎప్పటి నుంచో వస్తుందండి, ఈ ప్రభుత్వమనే కాదు. కానీ ఒక్క రూపాయి కూడా లబ్ధి పొందలేదండి.
ఓకే, పెన్షన్
ఒక్క రూపాయి కూడా పెన్షన్ వస్తుందండి. పెన్షన్ ఏళ్ళు ఇచ్చిందే కదండి, నాకు గత ప్రభుత్వంలోనే వచ్చింది, అంతకుముందు ప్రభుత్వంలో కూడా వస్తుందండి.
ఓకే
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా నాకు పెన్షన్ వస్తుందండి.
ఓకే
పెన్షన్ అనేది మామూలే, కానీ వేరే పథకాలు ఇవి కూడా నేను ఒక్క రూపాయి కూడా లబ్ధి పొందలేదండి ఈ ప్రభుత్వంలో.
ఓకే, ఇప్పుడు వీళ్ళ డెవలప్మెంట్ ఎలా అనిపిస్తుందండి?
అదండి. డెవలప్మెంట్ ఏం లేదండి, ఏం లేదండి.
ఏం లేదా? ఒక IT company కానీ
IT company కానీ ఎక్కడున్న అమరావతి అక్కడే ఉందండి, పోలవరం ఎక్కడ పోలవరం అక్కడే ఉందండి. అసలు ఏమి డెవలప్మెంట్ అనేది ఏమీ లేదండి, అసలు ఏమి లేదండి.
డెవలప్మెంట్ ఏం లేదు. మరి ఇంకో ఛాన్స్ ఇస్తే చేసేస్తాం అని అంటున్నారు. అసలు మీ అభిప్రాయం ఏంటంటే ఛాన్స్ ఇస్తే చేయగలరు అనుకున్నారా లేకపోతే మళ్ళీ?
ఏం చేయలేరండి. ఇంకా ఇంకా మొత్తం నెట్టేస్తారండి. ఆల్రెడీ అప్పుల్లో ఉందండి ఆంధ్రప్రదేశ్. రేపు పుట్టబోయే బిడ్డకు కూడా ఇన్ని లక్షలని అప్పు కేటాయించడం జరిగింది అప్పుడే.
ఓకే
ఇంకా ఇంకొక ఛాన్స్ ఇచ్చామంటే ఏపీలో బతకవసరం లేదండి మనం.
ఓకే, ఇప్పుడు ఏపీ మరి
మరో శ్రీలంక అండి, మరో శ్రీలంక అండి. ఆల్రెడీ ఏపీలో నుంచి కూడా ప్రజలు జరగరాంది ఏమైనా జరిగితే బై మిస్టేక్, మొన్న కూడా ఈ ప్రభుత్వం అయితే ఓట్లేసి అయితే గెలవలేదండి. ఈఎంఐ మార్పుల వల్ల అందువల్లే వచ్చింది తప్పండి.
మరి గ్యాంబ్లింగ్ జరిగిందంటారు?
జరిగిందండి, బాగా జరిగింది.
ఓకే
అలా జరగరాంది ఏం జరిగితే కనుక ఏపీలో అంటూ చాలా మంది ఉండరండి, ఇతర రాష్ట్రాలే తరలి వెళ్ళిపోతారండి.
ఓకే ఓకే, అయితే ఓటర్గా మీకు పోతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పరిపాలన చూసారు, జగన్ గారి పరిపాలన చూసారు, రెండింటిలో ఎవరు బాగుంది అనిపిస్తుంది?
అయ్యో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నెంబర్ 1 అండి.
బాగుందండి.
బాగుందండి.
మరి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు కదండి, జగన్ గారిని ఎదిరించలేమని, అది మంచిదేనంటారు? మీ ఒపీనియన్ ఏంటి?
మంచిదేనండి. ఎందుకంటే ప్రజలకు న్యాయం జరగాలంటే కంపల్సరీ వేరొకరితో కలిసి వెళ్ళటం అనేది కరెక్టేనండి.
ఓకే,
ఆయన మంచి నిర్ణయం తీసుకున్నారండి ఆయన.
మంచి నిర్ణయం.
అలాగే pawan kalyan గారు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మంచి మద్దతు ఇచ్చి ఈ రోజు కూటమిగా ముగ్గురు త్రిముఖ పోటీ చేస్తున్నారు కాబట్టి అండి 100% సక్సెస్ అవుతారండి ఖచ్చితంగా.
ఓకే, ఖచ్చితంగా. ఇప్పుడు భీమవరం నియోజకవర్గంలో ఇప్పుడు అంజిబాబు గారికి అవకాశం ఇస్తారా లేకపోతే గన్సీన్ గారికి అవకాశం ఇస్తారని మీరు?
ప్రజెంట్ అయితే కనుక ఉన్న సిచ్యువేషన్ బట్టి 50-50 ఛాన్సెస్ ఉంటాయండి.
50-50 ఛాన్సెస్. అదేనండి మరి
అంటే ప్రజలు నాడి ఎలా ఉంటుందంటేనండి కొద్దిగా కొద్ది కష్టంగా ఉందండి. కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రజలు నాలా ఆలోచించండి, మంచి నిర్ణయం అంటే తీసుకుంటే కంపల్సరీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారండి.
ఖచ్చితంగా అయితే
ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది.
కూటమి ఎన్ని సీట్లు గెలుస్తుంది అనుకున్నారండి?
కూటమి అయితే కనుక దాదాపుగా 124 సీట్లతో గెలుస్తుందండి.
120 ప్లస్ వస్తాయంటారు ఖచ్చితంగా.
ప్లస్ వస్తాయండి ఖచ్చితంగా.
సీఎం అభ్యర్థి ఎవరైనా కూటమిలో అయితే
సీఎం అభ్యర్థి నారా చంద్రబాబు నాయుడు గారండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా. మరి pawan kalyan గారికి అవకాశం?
pawan kalyan గారికి ఏంటంటే ఆయన ఈ మధ్యనే వచ్చారు కాబట్టి అండి జాగ్రత్తగా అంటి పెట్టుకుని ఉంటే చంద్రబాబు నాయుడు గారిని రాబోయే నెక్స్ట్ కంపల్సరీ సీఎం అభ్యర్థిగా pawan kalyan గారు ఉంటారండి. ఎందుకంటే కొంచెం ఎక్స్పీరియన్స్ అవసరం కాబట్టి అండి, తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అయినా జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటే నెక్స్ట్ అవకాశం కంపల్సరీ pawan kalyan గారండి.
ఓకే.